Hello, good evening. Welcome to A R S News Channel.
భారత్-పాక్ కాల్పుల విరమణ మే పన్నెండున చర్చలు, కేంద్రం ప్రకటన. విక్రమ్ మిస్రీ భారత్, Pakistan మధ్య కాల్పుల విరమణ అమల్లోకి వచ్చినట్లు కేంద్రం వెల్లడించింది. ఈ కాల్పుల విరమణ కోసం Pakistan ముందుగా ఫోన్ చేసినట్లు తెలిపింది. రెండు దేశాల మధ్య చర్చలు ఈ నెల పన్నెండవ తేదీన జరగనున్నట్లు పేర్కొంది. రెండు దేశాల మధ్య డీజీఎంఓల మధ్య జరిగిన చర్చల తర్వాత భూతలం, గగనతలం, సముద్ర మార్గాల్లో అన్ని సైనిక చర్యలను నిలిపివేయడానికి అంగీకరించాయని వివరించింది. ఇక ఈ కాల్పుల విరమణను Pakistan విదేశాంగ మంత్రి కూడా ధృవీకరించారు. గత కొన్ని రోజులుగా భారత్, Pakistan మధ్య తలెత్తిన ఉద్రిక్తతలకు తాత్కాలికంగా తెరపడింది. రెండు దేశాల మధ్య జరిగిన చర్చల తర్వాత భారత్, Pakistan కాల్పుల విరమణకు అంగీకరించినట్లు శనివారం కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. దీనికి సంబంధించి Pakistan Director General of Military Operations D G M O శనివారం మధ్యాహ్నం భారత డీజీఎంఓకు ఫోన్ చేసినట్లు భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ స్పష్టం చేశారు. ఆ తర్వాత రెండు దేశాలకు చెందిన ఉన్నతాధికారులు చర్చలు జరిపి కాల్పుల విరమణకు ఓకే చెప్పినట్లు తెలిపారు. ఈ చర్చల తర్వాత నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ త్రివిధ దళాలు తమ దాడులను తక్షణమే నిలిపివేయాలని ఒక అవగాహనకు వచ్చినట్లు వెల్లడించారు. మధ్యాహ్నం మూడు ముప్పై ఐదు గంటలకు Pakistan డీజీఎంఓ భారత డీజీఎంఓకు ఫోన్ చేశారని విక్రమ్ మిస్రీ తెలిపారు. భారత కాలమానం ప్రకారం సాయంత్రం ఐదు గంటల నుంచి రెండు దేశాల మధ్య అన్ని రకాల కాల్పుల విరమణ పాటించాలని భారత్, Pakistan దేశాలు అంగీకరించినట్లు వెల్లడించారు. భూమి నుంచి, గగనతలం నుంచి, సముద్రం నుంచి చేసే అన్ని రకాల కాల్పులు, సైనిక చర్యలను నిలిపివేయాలని రెండు దేశాలు అంగీకారానికి వచ్చినట్లు తెలిపారు.